హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ మధు. మన మధుస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు మన కిచెన్లో ఎన్నో పోషక విలువలతో నిండి ఉంటుంది, రక్తంలో చక్కెర స్థాయిని తగ్గించడంలో సహాయం చేస్తుంది. అదేనండి మునగాకు. ఈ మునగాకుతో మనం కారపొడి ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. అందుకు మనం మునగాకుని శుభ్రం చేసి గది ఉష్ణోగ్రతలో ఆరబెట్టుకోవాలి. ఈ ఎండలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఆరబెట్టకూడదండి. ఇప్పుడు ఒక స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టి అందులో మనం శుభ్రం చేసుకున్న మునగాకును రెండు కప్పులు తీసుకోవాలి. ఈ మునగాకుని చక్కగా రోస్ట్ చేయాలి. ఇలా రోస్ట్ చేయడం వలన మనం కడిగి ఆరబెట్టుకున్న తర్వాత ఏమైనా తే సారీ ఏమైనా తేమ ఉంటే కనుక అది మొత్తం పోతుంది, చక్కగా రోస్ట్ అయిపోతుంది. ఇలా రోస్ట్ అయిన మునగాకును పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే పాన్లో పావు కప్పు పల్లీలు వేసుకుని ఫైన్గా రోస్ట్ చేసుకోవాలి. చక్కగా రోస్ట్ అవుతాయండి. మనం కాకపోతే ఈ ప్రాసెస్ అంతా కూడా సిమ్లోనే పెట్టుకుని చేసుకోవాలి. స్టవ్ హైలో పెట్టుకోవడం వలన మాడిపోయే ఆస్కారం ఎక్కువగా ఉంటుంది, కానీ ఏమీ కూడా వేగవు. అందుకే మనం సిమ్లోనే పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ వేరుశనగ గుళ్ళు కూడా బాగా రోస్ట్ అయిన తర్వాత ఇందులో పావు కప్పులో సగం నువ్వులు వేసి వేయించుకోవాలి. నువ్వులు కూడా ఆరోగ్యానికి మంచిది. మనం ఈ కారపొడిలో ఉపయోగించేవన్నీ కూడా మనకి హెల్త్కి చాలా అవసరం అండి. మనం ఇవి బాగా ఇలాగా రోస్ట్ చేసుకున్న తర్వాత ఇవి తీ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే పాన్లో ఎండుమిర్చి ఐదు లేక ఆరు తీసుకుని అలాగే అందులోనే వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకుని రోస్ట్ చేసుకోవాలి. ఎక్కడ కూడా మనం ఆయిల్ అనేది యూజ్ చేయమండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత అందులోనే ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి మరొకసారి రోస్ట్ చేయాలి. ఈ మునగాకు అన్నది అందరూ కూడా ఎక్కువగా పప్పు వాటిల్లోనే వాడతారండి. కారపొడి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా రోస్ట్ చేసుకున్న దాంట్లోనే మనం ఇంతకుముందు పల్లీలు, నువ్వులు ఇవన్నీ కూడా ఈ ప్రాసెస్లో వేసేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ చల్లారిన మిశ్రమాన్ని ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోనే మనం మునగాకు వేసి సరిపడా సాల్ట్ వేసి ఒకసారి మిక్సీ పట్టాలి. అంతేనండి, మునగాకు కారపొడి రెడీ. ఇది వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకున్నా వేసుకోకపోయినా చాలా రుచిగా ఉంటుంది. మునగాకులో vitamin A, C, B six, ఖనిజాలు మరియు ప్రోటీన్ వంటి పోషకాలుకి చాలా ఉంటాయి. అంతేకాదు, ఇది మొత్తం ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. శరీరంలో మంటను తగ్గించడంలో కూడా సహాయం పడుతుంది. కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, గాయాలను త్వరగా మారడానికి కూడా సహాయపడుతుంది. ఇన్ని పోషకాలున్న మునగాకును కూడా కణుతులు ఉన్నవారు, కాలుష్యం తక్కువ ఉన్నవారు, తక్కువ రక్తపోటు ఉన్నవారు తినకూడదు. గర్భవతులు, పాలిచ్చే తల్లులు దీనిని తీసుకునే ముందు వైద్యుల సహాయం తీసుకోవాలి. మరింకెందుకండి ఆలస్యం, ఇన్ని పోషకాలు ఉన్న మునగాకు కారపొడి మీరు కూడా ట్రై చేయండి. మన వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇటువంటి హెల్దీ రెసిపీస్ ఎన్నో మన ఛానల్లో వస్తాయి. Please watching and subscribe Madhu's kitchen. Thank you. Me Madhu.